అప్పుడు ఏమున్నా కానీ ఒకటే కార్లో వెళ్ళడమే ఎక్కువ.
ఒకటే కార్,
ఇప్పుడు లీడర్షిప్ అంటే పెద్ద బెంజ్ కార్లో తిరగాల,
ప్రోటోకాల్
ప్రోటోకాల్ ఒక పది పదిహేను కార్లు వెనకాల ఉంటేనే లీడర్. అప్పుడు అట్లా కాదు, ప్రజలు అట్లా ఉంటే ఇంకా లీడర్లని కరప్టెడ్ అని ముద్రేసేవారు.
ఓకే, ఒక్కటే కార్.
సో సింప్లిసిటీ ఆ టైంలో సింప్లిసిటీ డిమాండ్ చేస్తుంటే ఈ టైంలో షో ఆఫ్ డిమాండ్ చేస్తూ ఉన్నారు. సో పబ్లిక్ డిమాండ్ని బట్టి లీడర్లు కూడా మారుతారని నేను అనుకుంటున్నాను.
పాన్ షాప్లు కూడా ఓపెన్ చేస్తున్నట్ట పీజేఆర్ గారు పోయి,
పాన్ షాప్ అనే కాదు, ప్రతి ఒక్కటి కూడా ఎవ్వరు ఏ పేదోడు చిన్న షాపు పెద్ద షాప్ బార్బర్ షాపులు కూడా ఓపెన్ చేసినవి చాలా ఉన్నాయి.
అంటే చిన్న చిన్న షాపులు కూడా.
సో ఆయన ఎవరు వచ్చి అన్న మోచి, మీ నేను క్యాంపెయిన్కి వెళ్ళినప్పుడు కూడా చూశాను, మోచి మన ఇప్పుడు అంటే లేవు, అప్పుడు లిడ్ క్యాప్ దాంట్లో షూలు కొట్టుకునే వాళ్ళు ఉంటుండే కదండి, ఆ షా అవి కూడా ఇనాగ్రేషన్ చేసింది.
ఓకే, ఫోటో ఉంది.
దాంట్లో కూడా పీజేఆర్ గారి ఫొటోస్ ఎన్నో ఉన్నాయి ఇనాగ్రేషన్ ఫొటోస్. సో అట్లా కనె ప్రజలకి కనెక్టివిటీగా ఉన్న నాయకుడు ఆయన. ఆ అట్లా సింప్లిసిటీ తోటి ప్రజల్లో ఎప్పుడు అందుబాటులో ఉండి పిలిస్తే పలికే నాయకుడు పీజేఆర్ గారు. ఆ కనెక్షన్ తోటి ఆయన ఇప్పుడు మనం నేర్చుకోవాల్సింది కూడా అదే. ఈ ఈ తరం నాయకులు లీడర్గా ఎదగాలంటే ఆ క్వాలిటీ మనం అందరం కూడా పీజేఆర్ గారి దగ్గర తీసుకోవాల్సిందే.
రైట్. సో పీజేఆర్ గారి వారసులు ఒకవైపు విష్ణువర్ధన్ రెడ్డి, విజయారెడ్డి గారు. సో విష్ణువర్ధన్ రెడ్డి గారికి పీవీఆర్ వస్తుంది, మీకు కూడా పీవీఆర్ అనే వస్తుంది. సో మీకు విష్ణువర్ధన్ రెడ్డి గారికి ఎన్ని ఇయర్స్ గ్యాప్ మీకంటే?
టూ ఇయర్స్ చిన్నుడండి నాకు.
టూ ఇయర్స్ చిన్నోడు. సో ఆయన పీజేఆర్ గారు చనిపోయినాక ఈ డీలిమిటేషన్ అయినాక ఒకటి తమ్ముడికి ఒకటి మీకు అన్నట్టు అయిపోయిందంటారా నియోజకవర్గాలు కూడా?
అట్లా కాదు, నేను అప్పటికే విష్ణు ఎన్ఎస్యుఐ నేషనల్ లెవెల్లో ట్రెజరర్ ఉండే, రాహుల్ గాంధీ గారి టీంలో రాహుల్ గాంధీ గారు NSUI president ఉంటే ఈయన ట్రెజరర్ ఉండే.
Okay
సో ఆల్రెడీ ఆయన ఎస్టాబ్లిష్డ్ గానే ఉండే పాలిటిక్స్ లో.
ఓకే ఓకే
నేను కొత్తగా జాయిన్ అయినా కానీ Vishnu was already established political ఎస్టాబ్లిష్మెంట్ ఉండే ఆయనకి.
establish political interest ఉంది.
ఆ ఒక విద్యార్థి నాయకుడి స్థాయి నుంచి పనిచేసుకుంటూ వచ్చాడు. డెఫినెట్ గా మాకు కూడా అందరికీ కూడా రాజకీయాలు చూసిన వాళ్ళం అందరం కూడా అవకాశాలు వచ్చినప్పుడు ముందుకు వెళ్తూ ఉంటారు. అట్లా ఆయన కూడా ఆ రోజు నాన్న ఇదైనాక ఎమ్మెల్యేకి ఒక ఛాన్స్ వచ్చింది, అది ఆయన కంటెస్ట్ చేశారు.
ఓకే, అంటే ఆయనకు డీలిమిటేషన్ అయిన తర్వాత ఒక రెండు భాగాలుగా అయినాయి కదా, ఒకటి ఆయనకు ఒకటి మీకు లాగా జరిగింది. కాకపోతే మీరు పోటీ చేయాలి ఆ తర్వాత. కానీ విష్ణువర్ధన్ రెడ్డి గారు పీజేఆర్ గారి పీజేఆర్ గారిలా పనిచేస్తలేరు అనేది ప్రజల్లో ఉన్న మాట. ఏం చెప్తారు దీనిపైన?
ఒకటి ఎవరి స్టైల్ ఆఫ్ వర్కింగ్ వాళ్ళది, అట్లా పనిచేస్తే డెఫినెట్గా రిజల్ట్స్ వేరే ఉంటుండే. కానీ విష్ణు అదా అనే వాళ్ళే విష్ణుని ఇంకో విషయం కూడా అంటారు, పీజేఆర్ లేక నాన్ కరప్టెడ్ అని. ఎంతో మంది ఎమ్మెల్యేలు ఉన్న వాళ్ళు అప్పట్లోనే చాలా కరప్షన్ చేసి అది చేసి ఇది చేసి ఇదైనా కానీ ఎప్పటికీ ఎప్పుడు కూడా కరప్షన్కి దూరం ఉన్న వ్యక్తి.
ఓకే,
సరే ఆయనతో ఆయన కాడికి ఆయన చేసిన సర్వీస్ కాదని అనలేము, కానీ కరప్షన్కి పీజేఆర్ గారు ఎలాగైతే దూరం ఉండేనో విష్ణువర్ధన్ కూడా అట్లా మచ్చ ఎప్పుడు పాలిటిక్స్లో తెచ్చుకోలేదండి. అది ఒక్కొక్కరికి ఒక్కొక్క స్టైల్ ఆఫ్ వర్కింగ్ ఉంటుంది. అది ప్లస్ మైనస్ చూసుకొని మారుతుంటే మనకి ఫ్యూచర్ బాగుంటుంది. సరే, అది ఎవరి స్టైల్ ఆఫ్ వర్కింగ్ వాళ్ళకి ఎట్లా ఎప్పుడు రిజల్ట్స్ వస్తాయో మనం చెప్పలేం.
మొన్న ఆయన కొట్టిన విష్ణువర్ధన్ రెడ్డి గారు కొట్టిన డైలాగు జూబ్లీహిల్స్ ఎలక్షన్స్లో, నేను ఉన్న రోజులు కాంగ్రెస్ జెండా ఎగరనివా అన్నాడు. అంటే ఎగిరిందా ఎగరలేదా పక్కకు పెట్టేస్తే, అంటే పీజేఆర్ గారు అంటేనే కాంగ్రెస్, ఆయన వారసుడై ఉండి ఏ పార్టీలో ఉన్నా జెండా ఎగరనీయను అనేది చాలా నెగిటివిటీ తెచ్చిపెట్టింది పర్సనల్గా ఆయనకి. ఏం చెప్తారు?
పర్సనల్గా ఆయనకు నెగిటివ్ తెచ్చిందేమో కానీ జూబ్లీహిల్స్ కి మాత్రం ప్లస్ అయిందని, ఇంకా కసిగా పనిచేసి జెండా ఎగిరే ఇస్తామని కార్యకర్తల నాయకులు కూడా పనిచేసిన వాళ్ళు ఉన్నారు. So at the end of the day ఎవరెవరి పర్సనల్ వ్యూస్ వాళ్ళకు ఉన్నా కానీ పీజేఆర్ గారిని మాత్రం నేను కూడా బీఆర్ఎస్ లో ఉండే, బీఆర్ఎస్ ఫ్లెక్స్ లో నాన్న ఫోటో వేసుకుంటుండే నేను.
అవును, అవును,
చాలా మంది అన్నారు అరే అదే వైఎస్ఆర్సీపీలో ఉన్నప్పుడు కూడా రాజశేఖర్ రెడ్డిది పీజేఆర్ గారిది పక్క పక్కన వేసేదాన్ని నేను. అందరు అనేవారు వాళ్ళు బతుకున్న రోజు బద్ద శత్రువులు, నువ్వు ఎట్లా ఒక ఫ్లెక్స్ వేస్తావు అంటే, వాళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళ స్వార్థం కోసం పనిచేయలేదు, ప్రజల కోసం పనిచేసిన నాయకులు.
బద్ధ శత్రువులు.
ఒక్కొక్క లీడర్ ఒక్కొక్క ఇన్స్పిరేషన్ ఉంటుంది. సో మనం ఎక్కడ పీజేఆర్ గారిని అనుకున్నా కానీ పీజేఆర్ గారు అందరు మనుషులు అయినా కానీ at the end of the P J R was Congress leader. అది బతుకున్న రోజు ఆయన మెడలో ఒకటే కండ ఉండే, ఆయన చనిపోయేటప్పుడు కూడా ఈ ఇందిరమ్మ జై ఇందిరాగాంధీ అని ఇందిరమ్మ జిందాబాద్ అని చనిపోయాను. సో అలాంటి నాయకుడిని మేము ఎవరం ఎంత క్లెయిమ్ చేసుకున్నా కానీ at the end of the day P J R గారి చరిత్రలో లైఫ్ లైఫ్ టైంలో కాంగ్రెస్ పార్టీకి చెందిన నాయకుడే. అది యాక్సెప్టెన్స్ ప్రజలకు తెలుసు. సరే, వేరే పార్టీలో ఉన్న వాళ్ళు కూడా పీజేఆర్ గారు వర్ధంతులు జయంతులు చేస్తూ ఆయన ఆశయాలను ముందుకు తీసుకొని వెళ్తున్నారు.
అవును,
సో దానికి దీనికి సంబంధం లేదండి. పార్టీలు ఏమైనా కానీ మనం ఏ పార్టీలో ఉన్నా కానీ పీజేఆర్ ఆశయాలు ముందుకు తీసుకొని వెళ్ళాలనుకోవచ్చు. కానీ పీజేఆర్ గారు మాత్రం కాంగ్రెస్ అని ప్రజల్లో అది ఒకటి బాగా స్ట్రాంగ్ గా ఉందండి.
ఫస్ట్ మీరు పోయినారు కదా బీఆర్ఎస్కి తెలంగాణ వచ్చిన తర్వాత, అక్కడ నుంచి బీఆర్ఎస్ పోయినారు, కంటెస్ట్ చేసి
అవునండి, నేను వైఎస్ఆర్సీపీ జాయిన్ అయ్యింది ఫస్ట్. వైఎస్ఆర్సీపీగా ఇక్కడ పార్టీ లేదు అన్నాక నేను బీఆర్ఎస్లో జాయిన్ అయ్యాను.
బీఆర్ఎస్లోకి వెళ్ళిపోయినారు. సో బీఆర్ఎస్లోకి వెళ్ళిపోయిన తర్వాత విష్ణువర్ధన్ రెడ్డి గారు వంశీచందర్ రెడ్డితో గొడవ తర్వాత పీజేఆర్ గారి జయంతికో వర్ధంతికో మీరు కేసీఆర్ గారిని పిలవడము, ఆ కేసు ఏదో కాంప్రమైజ్ చేసినట్టుగా అనిపించింది.
లేదండి, అప్పుడు వంశీ కాంగ్రెస్ లో ఉండు, విష్ణు కాంగ్రెస్ లో ఉండు, మేము ఎట్లా ఇది చేస్తాము?
మీరు బీఆర్ఎస్లో ఉన్నారు,
నేను బీఆర్ఎస్ లో ఉన్నా కానీ కొట్లాడుకున్న వాళ్ళు ఇద్దరు కాంగ్రెస్ లో ఉంటే మేము ఎట్లా కాంప్రమైజ్ చేస్తాం?
ఓకే.
అండ్ మోర్ ఓవర్ అదంతా పర్సనల్ ఇష్యూస్, పార్టీలకు ఏం లేదు. వాళ్ళు వాళ్ళు ఆ వంశీ ఇంకా విష్ణుకి ఇప్పటి నుంచి కాదు, వాళ్ళు కాలేజ్ టైమ్స్ నుంచి కొట్లాడుకుంటూనే ఉన్నారు.
అప్పుడు కేసీఆర్ గారు కూడా వచ్చినారు కదా,
సో దానికి మేమేం పెద్దగా మాట్లాడే అవసరం లేదు. వాళ్ళు స్కూల్, నేను చెప్పాను కదా ఎన్ఎస్యుఐ లీడర్ గా విష్ణు ఉండే, వంశీ కూడా ఉండే, వాళ్ళిద్దరు కూడా ఎప్పుడు పోటాపోటీ వాళ్ళ ఇద్దరి మధ్య నడుస్తూనే ఉండే. అది చిన్నప్పటి నుంచి కొట్లాడుకుంటా ఉన్నారు, పెద్దగా అయినాక కూడా అది పెద్ద రూపం ఫైట్ ఇదయింది. సో దాన్ని మేము పెద్దగా దాన్ని పొలిటికల్ రంగులేం పూయదలుచుకోలేదండి దానికి.
పెద్దగా అయింది ఇంకా. ఓకే, సో అప్పుడు కేసీఆర్ గారు రావడం జరిగింది ఆ ప్రోగ్రామ్కి.
కేసీఆర్ గారు ఒక్కటే ఒకసారి వచ్చారండి.
ఆ ప్రోగ్రామ్ నేను చెప్పే ప్రోగ్రామ్
ఫస్ట్ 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 టైంలో ఒకసారి తెలంగాణ ఫార్మేషన్ అయినాక కేసీఆర్ గారి వర్ధంతికి స్టాచ్యూ దగ్గరకు వచ్చి పూలేసి వెళ్ళారు అంతే.
ఓకే, ఇంకేమైనా అనుకున్నారా మీరు బీఆర్ఎస్ లో ఉన్నప్పుడు గవర్నమెంట్ ఉండే పీజేఆర్ గారి ఏదైనా పెద్ద స్టాచ్యూ పెట్టిద్దాము అని చెప్పేసి?
అందరికి రిప్రజెంటేషన్స్ ఇచ్చామండి. ఎందుకంటే మాకు బా- మాకు బాగుండే మెట్రో నాన్న బాగా ప్రయత్నం చేశారు.
ట్యాంక్
సో మెట్రోకి పీజేఆర్ గారి పేరు పెట్టాలని మా మాకు చాలా ఉండే. అదే కాకుండా అప్పుడు రాజశేఖర్ రెడ్డి గారు కూడా ఒక స్మృతివనం పీజేఆర్ గారికి నెక్లెస్ రోడ్ మీద చేయించాలని ఆయన ప్రపోజల్ కుద్దుండే, అది కూడా ఎక్కడో మరుగున పడిపోయింది.
రైట్.
ఆ, అదే కాకుండా ఇక్కడ మన ఇప్పుడు లేక్ వ్యూ పార్క్ ఏదైతుందో దానికి కూడా పీజేఆర్ గారి పేరు పెట్టాలని అప్పట్లో కొన్ని ప్రపోజల్స్ ఉండే.
ఓకే.
సో అదే కాకుండా లోకల్ గా కూకట్పల్లిలో కూడా ఆ బాల్నగర్ ఫ్లైఓవర్ కి పీజేఆర్ గారి పేరు పెట్టాలని చాలా మంది రిప్రజెంటేషన్స్ ఇస్తే తర్వాత సరే బీజేఆర్ గారి పేరు పెట్టారు. ఎవరు నాయకులన్నీ మేము గౌరవించుకుంటాం, అట్లేం లేదు. అదే కాకుండా ఇప్పటికీ కూడా చాలా డిమాండ్స్ ఉన్నాయి, ఎన్నో చౌరస్తాల మీద పీజేఆర్ గారి పేరు పెట్టాలని, లేకపోతే
పీజేఆర్ చౌరస్తాని కొన్ని దగ్గరలో ఉంటాయి.
ఉన్నాయి ఉన్నాయి. ఈవెన్ ఫిలిం నగర్ లో కూడా అది అఫీషియల్ గా కాకపోయినా కానీ ఫిలిం నగర్ ని పీజేఆర్ చౌరస్తా అని వాళ్ళ రాజ్ ఆ, అక్కడ అనుకుంటుంటారు. సో ఆ, మన పబ్లిక్ దీంతో ప్రేమతో పెట్టుకునే ఎన్నో ఉన్నాయి, ఎన్నో అనుకున్నా కానీ అఫీషియల్ గా మాత్రం మెట్రోకి పెట్టాలని మేము ఈవెన్ విష్ణు కూడా చాలాసార్లు రిప్రజెంట్ చేశారు, నేను రిప్రజెంట్ చేశాను, పెట్టు ఉండాలని ఉంటది, ఉంటే బాగుంటుండే అని మేము అనుకున్నామండి.
ఓకే, కానీ మీరు బ్రదర్ ని తీసుకొని రాలే బీఆర్ఎస్ లోకి విష్ణువర్ధన్ రెడ్డిని.
సి పాలిటిక్స్ అన్నది ఎ- ఎవరు ప్రొఫెషనల్ వాళ్ళదండి.
ఓకే, కానీ మీరు కాంగ్రెస్
ఆయన ఆయన నన్ను తీసుకొని రాలే, నేను ఆయనను తీసుకొని
మీరు మళ్ళీ కాంగ్రెస్ లోకి వచ్చినప్పుడు ఆయన మళ్ళీ బీఆర్ఎస్ లో జాయిన్ అవ్వడం జరిగింది.
అప్పుడు సిచ్యువేషన్స్ డిఫరెంట్ డిఫరెంట్ గా ఉండే.
టికెట్ ఇవ్వకపోవడం కారణం ఏంది మొన్న టూ థౌసండ్ ట్వంటీ త్రీలో విష్ణువర్ధన్ రెడ్డికి.
ఎవరికండి? అది వాళ్ళని అడగాల, నేను ఎట్లా చెప్తాను?
మీరు కూడా కాంగ్రెస్ లో ఉన్నారు కదా.
ఎందుకంటే ప్రతి దగ్గర కూడా ఆ, నాకు తెలిసినంత వరకు సర్వేస్ చేశారు.
ఉమ్.
సరే, అవకాశాలు ఎవ- ఎవరెవరికి ఎవరెవరికి ఎట్లెట్లా ఉండేనో, ఏ సీట్ ఏ సీటుది ఆ సీటుకే అండి. ఆ విష్ణు కూడా ప్రయత్నం చేసి ఉండాల్సింది, హై లెవెల్ వరకు వెళ్ళాల్సింది. ఎక్కడ లోపాలు జరిగినాయి, ఆ, ఎందుకంటే ఆయన ఆయన ఎన్ఎస్యుఐ లీడర్ ఉన్నప్పుడే ఆ, ఢ- ఢిల్లీలో రాహుల్ గాంధీ గారితో సేమ్ ప్యానెల్లో ఉన్న మనిషి సీటు రాకపోవడం.
అంటే రేవంత్ రెడ్డితో సరిగా-
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.